హాయ్ హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. మీ అందరికీ తెలుసు కదా నేను కర్ణాటక ట్రిప్కి వచ్చానని. అందులో ఒక భాగం ఒక్కొక్క రోజు మేము మైసూర్ ప్యాలెస్ విజిట్కి వెళ్ళాను అనమాట. మార్నింగ్ టైంలో ఎంట్రన్స్లోనే ఇక్కడ ఎన్ని బొమ్మలు కనిపిస్తున్నాయో, చాలా వెరైటీస్ ఉన్నాయి. సో దీని గురించి మనం లాస్ట్లో మాట్లాడుకుందాం, రిటర్న్లో షాపింగ్ చేద్దామని చెప్పి ఇంకా ప్యాలెస్లోకి అయితే వెళ్ళిపోయాము. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. ఎంట్రన్స్ అవ్వగానే మనకి ఇక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది. ఏంటి ప్యాలెస్లో టెంపుల్ అనుకున్నాను నేను, తర్వాత గైడ్ చెప్పిన తర్వాత అన్ని విషయాలు అర్థమయ్యాయి. వీడియోలో అన్నీ మాట్లాడుకుందాం మనం. ఇదంతా మనం ఖచ్చితంగా వాక్ చేసి వెళ్ళాల్సిందే, ఎలాంటి వెహికల్స్ ఏమి ప్రొవైడ్ చేయటం కుదరదన్నారు. చాలా డిస్టెన్స్ ఉంది, దగ్గరేం లేదు. సో ప్యాలెస్ అవుట్లుక్ అయితే ఇలా ఉంది. ఈ ప్యాలెస్ కన్స్ట్రక్షన్ మొత్తం 7 ఎకర్స్లో జరిగింది. ఓన్లీ ప్యాలెస్ కన్స్ట్రక్షన్, చుట్టూ కాదు. అయితే ఇది కన్స్ట్రక్షన్ కాస్ట్ అప్పట్లో 43 lakhs అయిందంట. ఈ ప్యాలెస్ మనకి చూడడానికి ఒక టెంపుల్, ఒక చర్చ్, ఒక దర్గా, ఇలా 3 మతాలని తెలియపరిచే విధంగా డిజైన్ చేశారంట. పర్టికులర్గా చూస్తే అలా గైడ్ మాకు అన్నీ చెప్తూ ఉంటే మేము చూసి దాన్ని అప్పుడు అర్థం చేసుకున్నాం అనమాట. చూడగానే ఎవరికి ఏం అర్థం కాలేదు. సో ఎంట్రన్స్లోనే వీటిని ఏమంటారు, ఫిరంగులా అవేమో అంటారు కదా, అవి కనిపించాయి అనమాట. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం, ఇప్పటిదాకా ఎప్పుడు ఏ ప్యాలెస్ విజిట్ చేయలేదు నేను. సో అలానే లోపలికి వెళ్ళగానే ఈ మైసూర్ మహారాజుల కులదేవత అయిన చాముండేశ్వరి అమ్మవారి దర్శనం కలుగుతుంది. బంగారు విగ్రహం ఉంటుందన్నమాట అది. దానికి ప్రతినిత్యం మహారాజులు పూజ జరిపిస్తూ ఉంటారట. అలానే బంగారు సింహాసనం కూడా కనిపిస్తుంది. ఈ మైసూర్ మహారాజులకి కులదైవం చాముండేశ్వరి అమ్మవారు కాబట్టి మైసూర్లో ఇంకొక స్పెషల్ టెంపుల్ కూడా ఉంది. ఆ టెంపుల్ని కూడా బాగా డెవలప్ చేస్తూ ఉంటారట వీళ్ళ రాజవంశీకులందరూ. ఇంకా రండి ప్యాలెస్ చూసేద్దాం. ఈ ప్యాలెస్లోకి వస్తే ఎవరికి వాళ్ళు ప్రిన్సెస్లా ఫీల్ అయిపోతారనమాట. ఆ మండపం చూడండి అసలు ఎలా ఉందో, దాన్ని ఏమంటారో తెలియదు కానీ మండపం అని కాదు, ఆ హాల్ దాన్ని మనం సెక్యూరిటీ ఉంటుంది, ఆ లోపలికైతే వెళ్ళలేము. ఆ లోపల దసరా రోజు మాత్రమే ఈ రాజవంశీకులు ఎవరైతే వారసులు ఉన్నారో వాళ్ళు అక్కడ కూర్చొని ప్రజా దర్బార్ నిర్వహిస్తారట. ఇప్పటికీ అది కంటిన్యూ అవుతూనే ఉంది. దసరా రోజు అది మనం వెళ్ళి లైవ్లో చూడొచ్చు అనమాట. ఈ పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇవి రవివర్మ పెయింటింగ్స్ అంటారు. మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, కర్ణాటక ఫేమస్ పెయింటర్ అనమాట. ఆయన పెయింట్ చేశారంట. ఇవన్నీ ఎలా ఉన్నాయంటే లైవ్లో ఒక మనిషి మన పక్కనే ఉంటే ఎలా ఉంటుందో అంత రియలిస్టిక్గా అనిపించాయి. So coming to this part, మామూలుగా మనం మహారాణులు యూజ్ చేసిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ డిస్ప్లేలో సెక్యూర్ చేసి చూపిస్తున్నారనమాట. మనం డైరెక్ట్గా వెళ్ళి ముట్టుకోలేము, కొంచెం గ్లాస్ ఫిట్టింగ్స్ అన్నీ పెట్టేశారనమాట.
ఈ పెయింటింగ్స్ చూడండి ఎంత బాగున్నాయంటే, నిజమేనా వీళ్ళు ఇలా ఉండేవాళ్ళని అసలు ఒక్కో ఫేస్కి ఒక్కో ఐడెంటిటీ కూడా ఉంది, అన్నీ ఒకలా లేనే లేవు, అంత బాగుందన్నమాట. అలానే ప్యాలెస్లో డోర్స్ కూడా ఒక్కో డోర్కి ఒక్కో స్పెషల్ ఐడెంటిటీ ఉందన్నమాట. ఈ డోర్ చూడగానే ఇది ఈ రూము, ఇది ఇలా వెళ్తాము అని ఒక వే ఉంటుందట వాళ్ళకి. సో దాన్ని చూసుకుని వాళ్ళు వెళ్తారు. మనం దాన్ని క్లియర్గా చూస్తేనే ఆ విజిబుల్గా మనకి అర్థమవుతుంది. చూడడానికి అన్నీ ఒకలానే ఉన్నాయి కానీ ఇది మహారాణి గారి డ్రెస్సింగ్ రూమ్ అంట. ఆ మిర్రర్ చూడండి, ఏనుగు దంతాలతో ఎంత బాగుందో. సింహాసనాలు అన్ని సిల్వర్తో ఉన్నాయన్నమాట. అలానే సిల్వర్ది మిర్రరు, డ్రెస్సింగ్ టేబుల్ ఎంత బాగుందో చూడండి. డోర్ ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో. ఆ కార్వింగ్ వర్క్ అయితే ఎక్సలెంట్ అనమాట. నేను ఫస్ట్ టైం చూస్తున్నానేమో, నాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది ఇవన్నీ చూడడానికి. కొన్ని కొన్ని చూసి ఆనందించడమే తప్ప దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేము కదా, అలా అనిపించింది నాకు. ఒక్కో పెయింటింగ్కి ఒక్కో సపరేట్గా బోర్డ్స్ మెన్షన్ చేశారు, తెలియని వాళ్ళకి అన్నీ విజిబుల్గా తెలిసేటట్టు చూపించారు. చూడండి ఏనుగు దంతాలు ఎంత ఒరిజినల్గా ఎట్లా ఉన్నాయో అసలు. అలానే ఇక్కడ బంగారు అంబారీ ఉంటుంది కదా, ఇదిగోండి ఈ సింహాసనం అంబారీ, దీన్ని ఏనుగు మీద పెట్టి ఊరేగిస్తారు కదా మహారాజా వారు, అందులోనే కూర్చొని వెళ్తారట. అది ప్యూర్ గోల్డ్, దానికి రత్నాలు వజ్రాలు అన్నీ పొదిగి ఉన్నాయన్నమాట. మణిమాణిక్య రత్నాలు అంటారు కదా, అవన్నీ పొదిగి ఉన్నాయి. కెమెరాకి క్యాప్చర్ అవ్వట్లేదు కానీ విజిబుల్గా ఎంత బాగుందో చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవు. ఈ డ్రెస్సింగ్ టేబుల్స్ చూడండి, ఇలాంటివి చాలానే ఉన్నాయి. ఒక్కో ప్లేస్లో ఒక్కోటి ఫిక్స్ చేసి ఉంచారనమాట విజిటర్స్ కోసం. లైట్ స్టాండ్ చూడండి ఎంత వెరైటీగా భలే ఉంది కదా. ఎంతైనా యాంటిక్స్ యాంటిక్సే, మనం ఎక్కడ చూసి ఉండము వాటిని. ఆ మిర్రర్ చూడండి, అప్పట్లో మహారాణులు అంత ఎత్తు అలా ఉండేవాళ్ళు అనమాట. నేనైతే పొట్టిగా ఎంత ఉన్నాను ఆ మిర్రర్లో, సెల్ఫీ కూడా తీసుకోలేకపోయాను అనమాట. మహారాజా వారు చూసారా, జీవం ఉట్టిపడి ఇంకా ఇక్కడే ఉన్నారా అన్నట్టుంది. ఈ ప్యాలెస్ మొత్తం ఒక్కో డిజైను ఒక్కొక్క ఆర్ట్తో ఒక్కొక్క కలర్ని విజిబుల్ చేస్తూ ఉందన్నమాట. ప్యాలెస్ మొత్తం అలా ఉంది చూడడానికి. లైటింగ్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ ప్యాలెస్ సండేస్ మాత్రమే ఈవినింగ్ 6 to 7 మాత్రం ప్యాలెస్ మొత్తం లైట్స్ వేస్తారటండి. ఆ 1 అవర్ ఆ లైటింగ్ కాస్ట్ 1 lakh అవుతుందట పర్ డేకి, అంటే ఒక సండేకి. ఇంకా దాన్ని బట్టి ఆలోచించండి ఎంత ఖర్చు అవుతూ ఉంటుందో. అది చూడడానికి సపరేట్గా వస్తారట. ఓన్లీ సండే 6 to 7 విపరీతమైన క్రౌడ్ ఉంటుందంట ఆ లైటింగ్స్లో ఆ ప్యాలెస్ని చూడడానికి.
ఇలాంటి మార్బుల్ ఆర్ట్స్ కూడా అక్కడ కొన్ని కొన్ని కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మనం కొన్ని ఏంటంటే వీడియో తీసేటప్పుడు పర్ఫెక్ట్గా పోర్ట్రేట్ చేయలేకపోతున్నామేమో అనిపిస్తుంది. ఇది గ్లాస్ పెయింటింగ్ డోరు, అసలు ఎంత బాగుందంటే అలా చూస్తూ ఉండిపోతాం మనం రియల్గా అయితే, అంత బాగుంది. ఇన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉందంటే అసలు దాన్ని మనం గుర్తించాల్సిన విషయం అనమాట. మనం ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ అయితే ఎలా ఉన్నాయో మనందరికీ తెలుసు. ఇదిగోండి, ఇది దేవాలయం అనమాట, అంటే టెంపుల్ మా ప్యాలెస్ లోపల ఉందన్నమాట. అన్ని సిల్వర్ డోర్స్తో ఉన్నాయి. మహారాజులకు తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఎంట్రన్స్ లేదు. వాళ్ళు వస్తేనే ఆ డోర్స్ ఓపెన్ చేస్తారట. ఇది బయట నుంచి క్యాప్చర్ చేసామన్నమాట ఆ సిల్వర్ డోర్స్ని. కొంతవరకే మనకి అలో చేస్తారు. చూడండి సిల్వర్తో ఎంత బాగుందో. ఈ హాల్ లోపలికి మనల్ని వెళ్ళనివ్వరు, కొంచెం డిస్టెన్స్ నుంచే చూడాలన్నమాట. చూడండి ఒక్కొక్క పిల్లరు ఎలా ఉందంటే సపరేట్ ఆర్కిటెక్చర్, అది డిఫరెన్స్ తెలుస్తూ ఉందన్నమాట. డిజైనింగ్ అంతా చూస్తూ ఉండిపోయేంత అద్భుతంగా ఉన్నాయి ఒక్కొక్కటి. ప్యాలెస్ విజిట్కి వచ్చిన వాళ్ళందరూ అయితే ఫోటోలు తీసుకునే పనిలో మంచి బిజీగా ఉన్నారు మా వాళ్ళందరూ. అయితే ప్యాలెస్ 2 ఫ్లోర్స్ ఉంది, కానీ ఒక్క ఫ్లోర్ మాత్రమే మనకి ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే విజిబుల్గా ఉంది, ఇంకొకటి పర్మిషన్ లేదనమాట. ఈ మైసూర్ మహారాజులకి ఈ ప్యాలెస్లో 40% షేర్ ఉంది, 60% షేర్ గవర్నమెంట్కి ఉందట. ఇవి ఏనుగు అంబారీకి డెకరేట్ చేసేవన్నమాట. వాళ్ళు దసరా ఉత్సవాలకి వీటిని ఏనుగులకి అలంకారం చేసి ఊరేగిస్తారట. ఇంకా ఈ మైసూర్ మహారాజులు ప్యాలెస్ బ్యాక్ సైడే ఉంటారట. అది నాకు భలే ఆశ్చర్యం, ఇంకా ఇక్కడే ఉంటున్నారా అనిపించింది. అలానే బయటికి రాగానే మనకు ఒక ఎలక్ట్రిక్ వెహికల్ ఉంటుంది. పర్ హెడ్ 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ప్యాలెస్ చుట్టూ ఒక రౌండ్ తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తారనమాట. అంటే అక్కడ మనకి చూపిస్తూ ఉంటారనమాట ప్యాలెస్కి నాలుగు వైపులా ఉన్న టెంపుల్స్, అలానే ఒక వ్యూ పాయింట్, బ్యాక్ సైడ్ ఒక వ్యూ పాయింట్, ఎంప్లాయీస్ క్వార్టర్స్, ఇట్లా అన్నీ మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చూపించి తీసుకొచ్చేస్తారనమాట. హార్డ్లీ ఒక 10 మినిట్స్ పడుతుంది అంతే. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి వెళ్తే మాత్రం. నేనైతే వ్యాన్లో బ్యాక్ సైడ్కి వచ్చి కూర్చున్నాను అనమాట, ఫొటోస్ వీడియోస్ ఏమన్నా తీసుకోవచ్చని, అందుకే నవ్వుకుంటున్నాను. ఇంకా బయట షాపింగ్కి వస్తే ఏదైనా సరే 1000 రూపీస్ చెప్పిన ఐటమ్ని 200కి స్టార్ట్ చేసి 250కి క్లోజ్ చేసేయాలి. మంచిగా మోసాలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకేముంది, సూపర్ గంధం చెక్కే అసలు అంటారు, మొత్తం స్ప్రే కొట్టేస్తారనమాట. ఆ స్మెల్ చూడగానే మనకి ఎలా అనిపిస్తుంది అంటే దాన్ని ఇది ఒరిజినలే కొనేద్దాం అనిపిస్తుంది, కానీ పక్కా డూప్లికేట్. అస్సలు ఒరిజినల్ అని అయితే కొనద్దు, వర్క్ బాగుందని అయితే కొనుక్కోండి.
కార్వింగ్ వర్క్ బాగుంటుంది, బట్ అవి ఒరిజినల్ గంధపు చెక్కలు అంటే మాత్రం అస్సలు నమ్మద్దు. విపరీతమైన బార్గెయిన్ చేయాలి. బార్గెయిన్ చేయటం రాని వాళ్ళు మాత్రం డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు ప్యాలెస్ బయట. అలా ఉంది ఇక్కడ సిచ్యువేషను. నేనే 2-3 ఐటమ్స్లో ఇట్లా మోసపోయాను అనమాట. ఈ టెలిఫోన్ ఒక్కటే 3500 చెప్పారు. ఇంకా ఆలోచించండి మీరు ఎలా ఉన్నాయో కాస్ట్ అనేది. అలానే బయట కొంతమంది విజిటర్స్ని తీసుకురావడానికి మనం ఆటోని ఎంగేజ్ చేసుకున్నప్పుడు కూడా వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట, వాళ్ళ ప్యాలెస్ లేదు, ఎంట్రన్స్ లేదు, మహారాజులకి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయి అని చెప్పి మనల్ని షాపింగ్ స్ట్రీట్స్కి తీసుకువెళ్ళిపోతూ ఉంటారనమాట. వాళ్ళదంతా కమిషన్ బేస్ నడుస్తూ ఉంటుంది. పొరపాటును కూడా అలాంటి పని చేయొద్దు. ప్యాలెస్ ఎప్పుడు 365 డేస్లో 2 డేస్ మాత్రమే హాలిడే ఉంటుంది. దీన్ని మాత్రం మీరు ఖచ్చితంగా మైండ్లో పెట్టుకొని వెళ్ళండి. ఇంతే ఇంకా ఈ వీడియో. Bye bye all.